నమస్తే, jeevana Rekha కార్యక్రమానికి స్వాగతం. cellulitis అంటే ఏమిటి? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? డయాబెటిక్ పేషెంట్లపై cellulitis ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఒబెసిటీ ఉన్న వాళ్ళకి cellulitis వచ్చే అవకాశం ఎంత ఉంది? చిన్నపిల్లలకి కూడా cellulitis వస్తుందా? వస్తే ఎంత మేరకు ప్రభావం చూపుతుంది? ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కేబీకే హాస్పిటల్ నుంచి డాక్టర్ ఐశ్వర్య, అలాగే డైరెక్టర్ శివకృష్ణ గారు. సో వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అలాగే cellulitis సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. నమస్తే అండి ఇద్దరికి, welcome to our studio. Madam, మీరు చెప్పండి, cellulitis అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, సో దాని గురించి చెప్తారా?
సో cellulitis అనేది మెయిన్గా ఇది స్కిన్కి సంబంధించిన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని చెప్పొచ్చు. ఇది మెయిన్గా కాజ్ అయ్యేది స్ట్రెప్టోకాకస్ ఆరియస్ అండ్ స్టెఫిలోకాకస్ గ్రామ్కి గ్రామ్ పాజిటివ్ బ్యాక్టీరియాకి సంబంధించిన ఆర్గానిజం వల్ల కాజ్ అవుతుంది. అండ్ దీని సిమ్టమ్స్, లక్షణాలు వచ్చేటప్పటికి జ్వరం ఎక్కువగా ఉండడము, అంటే more than hundred degrees temperature ఉండడము, one naught one one naught two degrees వరకు కూడా మనం టెంపరేచర్ నోట్ చేస్తూ ఉంటాము. అపార్ట్ ఫ్రమ్ that local ఏదైతే cellulitis bacteria స్కిన్ ఎఫెక్ట్ చేసిందో ఆ లోకల్ ఏరియా అంతా కూడా మనకి పిగ్మెంటెడ్గా మారిపోవడం, డార్క్ కలర్గా మారిపోవడము, ఒక్కొక్కసారి పస్ ఊజ్ అవుట్ అవ్వడము, లేకపోతే సీరియస్ డిశ్చార్జ్ అనేది చూస్తూ ఉంటాము. అపార్ట్ ఫ్రమ్ this మనకి సిస్టమిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అవి వాటికి సంబంధించిన ఇష్యూస్ కూడా చూస్తూ ఉంటాము. అంటే ఏదైనా ఆర్గనోమెగాలి కానీ, ఫర్ ఎగ్జాంపుల్ హెపటోమెగాలి ఉంటే దానికి సంబంధించిన లక్షణాలు, ఫీవర్. మెయిన్గా లోకల్ ఇష్యూ అయితే కనుక లోకల్గా మనం లిమ్స్కి సంబంధించింది కాబట్టి యూజువల్గా cellulitis అనేది హ్యాండ్స్కి లెగ్స్కి అటాక్ అవుతూ ఉంటుంది. సో లోకల్గా మనం సీరియస్ డిశ్చార్జ్ కానీ, పస్ డిశ్చార్జ్ కానీ, పిగ్మెంటేషన్ ఇష్యూస్ అండ్ గాయం ఎంత తగిలినా గాయం తగిలినప్పుడు ఏదైనా వూండ్స్ ఉన్నప్పుడు అది తొందరగా మానకపోవడాలు, స్లోగా అది వేరే ఏరియాస్కి పాకడం, ఇలాంటివన్నీ కూడా లక్షణాలు మనం చూస్తుంటాం cellulitis.
ఓకే సార్, ఇప్పుడు ఈ వ్యాధి అనేది చిన్నపిల్లలకు కూడా వస్తుంది అని చూస్తూ ఉన్నాము. సో ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది?
ఇది చిన్నపిల్లల్లో అనేది చాలా తక్కువ మందిలో అటాక్ అవుతుంటుంది. దానికి కూడా మనం ట్రీట్మెంట్ అనేది ఇచ్చి తగ్గించుకోవచ్చు. ఎటువంటి యాంపిటేషన్ అనేది లేకుండానే మనం ట్రై చేయొచ్చు పిల్లల్లో.
ఓకే, అయితే సో మరి ఈ వ్యాధి ఎక్కువగా ఎవరికి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇది ఎక్కువగా ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఒకటి, న్యూరోపతి ప్రాబ్లం ఉన్న వాళ్ళలో, కొంతమందికి ఈ స్మోకింగ్ చేసే వాళ్ళలో ఒకటి, ఇంకా ఒబిసిటీ ఉన్న వాళ్ళలో, వీళ్ళల్లో ఏమవుతుందంటే ఇంప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్, మెయిన్గా ఈ సర్క్యులేషన్ అనేది లేక వాళ్ళ యొక్క కాళ్ళకి అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఒబిసిటీ ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే సర్క్యులేషన్ సిస్టమ్ అనేది బ్లాకేజ్ అయిపోయి అది మొత్తం కూడా రెడ్డిష్గా అయిపోయి కంటిన్యూ ఫీవర్ ఉంట ఉంటుంది అనమాట. దాని నుంచి ఏమవుతుందంటే కంటిన్యూ చలి జ్వరం లాగా వచ్చి వామిటింగ్ సెన్సేషన్ ఇదంతా ఉండి నెక్స్ట్ ఏమవుతుందంటే మన ఇంటర్నల్ ఆర్గాన్స్ని మెయిన్గా డ్యామేజ్ చేస్తుంది. హార్ట్ మీద, లంగ్స్ మీద, కిడ్నీ మీద, లివర్ మీద, వీటన్నిటి మీద ఎఫెక్ట్ పడిపోయి మల్టిపుల్ ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంటుంది. ఆ సందర్భంలో ఏం చేస్తారంటే దీనికి ఇన్సిషన్ ఇచ్చి ఓపెన్ చేసి అది డ్రైన్ చేయాలని చేస్తుంటారు. కానీ ఒక మన కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అలాంటిది ఎటువంటి సర్జరీ అనేది లేకుండా మ్యాక్సిమం దాన్ని ట్రై చేసి ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా అడ్వాన్స్ ట్రీట్మెంట్, అడ్వాన్స్ మెడికేషన్ అనేది అందించుకుంటూ వాటిని చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే హాస్పిటల్లో ఉంది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా కానీ సెల్యులైటిస్కి దాన్ని ఓపెన్ చేయాలి అని అంటారు, కానీ మన కేబీకే హాస్పిటల్లో అలాంటి ఓపెన్ అనేది చేయకుండానే ఎటువంటి సర్జరీ అనేది మ్యాక్సిమం లేకుండానే చేసి దాన్ని హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన దగ్గర ఉంది. ఇలా న్యూరోపతి ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే సర్క్యులేషన్ అనేది బ్లాకేజ్ అవుతుంది. దాన్ని తెలవకుండా మనం ఓపెన్ చేసినట్టయితే ఆ వూండ్స్ మానకుండా చాలామందిలో కొన్ని సందర్భాల్లో క్రానిక్గా అయిపోయి గాంగ్రీన్ కన్వర్ట్ అయిపోయి తర్వాత యాంపిటేషన్ కండిషన్ కూడా పోతుంటుంది. అట్లా పోకుండానే మనం దాన్ని కంట్రోల్ చేసుకొని క్లియర్ చేయొచ్చు.
ఎస్ మేడం, ఇప్పుడు ఒబెసిటీ ఉన్న వాళ్ళకి కూడా ఈ వ్యాధి వస్తుందని వింటూ ఉన్నాము, దాని గురించి చెప్తారు ఏంటి, ఎలా లక్షణాలు ఎలా ఉంటాయి?
యా యా మెయిన్గా ఒబెసిటీ కేసులో ఏమవుతుంది అంటే మనకి బేసల్ మెటబాలిక్ అంటే బాడీ బిఎంఆర్ అనేది మనకి పడిపోతూ ఉంటుంది. అండ్ డైజెస్టివ్ ప్యారలల్గా మనకి డైజెస్టివ్ ఇష్యూస్ రావడం, హీలింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, సో యూజువల్గా ఒబెసిటీ కేసెస్లో మనకి ఇమ్యూన్ రెస్పాన్స్ కూడా మనకి అంత ఉండదు. సో అలాంటి కేసెస్లో మనకి ఒబేసిటీలో కానీ డయాబెటీస్లో కానీ ఎప్పుడైతే మనకి cellulitis అనేది అటాక్ అవుతూ ఉంటుందో మానడం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది. So healing process, cell regeneration అనేది చాలా కష్టం అవుతుంది. Because of that దాని రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా వస్తుంటాయి. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ ఒబేసిటీ కేసెస్లో మనం డయాబెటీస్ అనేది లైఫ్ స్టైల్ ఇష్యూస్ అనేది ఖచ్చితంగా చూస్తూ ఉంటాం, థైరాయిడ్ కానీ లైఫ్ డయాబెటీస్ కానీ. సో డయాబెటీస్లో ఏమవుతుంది అంటే when cellulitis got affected with that particular patient, అది హీలింగ్ అనేది చాలా కష్టమైపోతుంది. అలాంగ్ విత్ that మనకి కాంప్లికేషన్స్ కూడా చూస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ డయాబె డయాబెటిక్ కార్బంకల్స్ కానీ, డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతీస్ కానీ, ఇలాంటివన్నీ కూడా కాంప్లికేషన్స్తో పాటు cellulitis హీలింగ్ అనేది కూడా మనకి కష్టమైపోతూ ఉంటుంది.
సార్, ఇప్పుడు మెయిన్గా ఈ cellulitis వ్యాధి అనేది మన శరీరంలో ఏ పార్ట్కి వచ్చే అవకాశం ఉంది?
ఇది ఎక్కువ శాతం చూసుకున్నట్లయితే కాళ్ళలో వచ్చేది అనేది మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ వరకు కాళ్ళలోనే ఎక్కువ శాతం ప్రభావం చూస్తుంది. శరీరంలో ఏ భాగానికైనా రావచ్చు, కానీ ఎక్కువ శాతం కాళ్ళలో వస్తుంది, తర్వాత చేతి యొక్క భాగాల్లో వస్తుంది, లింబ్స్లోనే.
ఓకే, సో మరి ఈ వ్యాధికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది కేబీకే హాస్పిటల్లో?
ఇప్పుడు మెయిన్గా ఈ cellulitis వచ్చింది అని అంటే మనం ప్రైమరీగా వాళ్ళకి డయాగ్నోసిస్ ఏంటంటే cellulitis మనసు వన్స్ ఒకసారి బాడీకి వచ్చింది అని అంటే చలి జ్వరం లాగా వస్తుంది. ఆ పార్ట్ మొత్తం కూడా రెడ్డిష్ అయిపోతుంటుంది. తర్వాత డిస్కలరేషన్ అంటే బ్లాకిష్గా కానీ బ్రౌనిష్గా కానీ మారుతుంటుంది. అలా మారుతుంది అంటే అది వ్యాధి తీవ్రత అనేది ఎక్కువగా అవుతున్నట్టు. ఆ సందర్భంలో ఏంటంటే దానికి మనం ప్రైమరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక డయాబెటాలజిస్ట్ కానీ లేకుంటే ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ప్రైమరీ చికిత్స చేయించాలి. దాని తర్వాత ఏంటంటే డయాగ్నోసిస్ వచ్చేసి ఇప్పుడు కలర్ డాప్లర్ కానీ సిటీ పెరిఫెరల్ యాంజియోగ్రఫీ కానీ ఆర్ ఎంఆర్ఐ పెరిఫెరల్ యాంజియోగ్రఫీ చేయించాలి. అదే రకంగా బ్లడ్ టెస్ట్లు అనేది చేయించాలి కొన్ని రకాలు. ఎందుకు అని అంటే ఈ సర్క్యులేషన్ అనేది మెయిన్గా ఇది cellulitis బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి సర్క్యులేషన్ సిస్టాన్ని బ్లాక్ చేస్తుంది. దానికి ఏంటంటే మనం సర్క్యులేషన్ సిస్టాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం మేజర్ ఆర్టరీస్లో బ్లాకేజ్ అయిందా మైనర్లో అయిందా అనేది మనం ఐడెంటిఫై చేసుకొని ఒకవేళ క్లాట్స్ ఏమన్నా ఉంటే అది క్లియరెన్స్ కోసం మనం మెడికేషన్ పెట్టుకుంటే అది cellulitis ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా ఇంకా మిగతా పార్ట్స్ మీద ఎఫెక్ట్ అనేది పడకుండా మనం మెడికేషన్ వాడుకుంటూ కంట్రోల్ చేయొచ్చు. కానీ ఈ రకంగా మనం చేయకుండా దానికి సర్జరీ చేసి ఓపెన్ చేసినట్లయితే అక్కడ ఏంటంటే మనకి పైనుంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కింది వరకు రీచ్ అవ్వదు కాబట్టి సర్జరీ చేసినప్పుడు ఆ వూండ్ మొత్తం ఓపెన్ వూండ్ ఉంటుంది. అది హీలింగ్ కాకుండా డెబ్రైడ్మెంట్ ద్వారా వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ లెవెల్లో తీసేసుకుంటూ దాన్ని నెక్స్ట్ ఏం చేస్తారంటే యాంపుటేషన్ లెవెల్కి వెళ్ళిపోతుంటుంది గాంగ్రీన్ కన్వర్ట్ అయినప్పుడు. అలా కాకుండానే దీన్ని మనం ప్రైమరీ స్టేజ్లోనే చూసుకొని ఎక్కడి వరకు అయితే ఇన్ఫెక్షన్ ఉందో దాన్ని ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండానే మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చుకుంటూ దాన్ని హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే హాస్పిటల్ ఉంది. మీరు ఎంత టాప్గా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ విత్ ఇన్ వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు మనం దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎస్ మేడం, ఇప్పుడు ఈ cellulitis కారణంగా ఏమైనా ఇతర ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందా? వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Yeah, very good question. సెల్యులైటిస్తో పాటు మనకి ఎట్ టైమ్స్ గ్యాంగ్రీన్ కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
యా
ఎందుకంటే నేను ఇందాక మనం డిస్కస్ చేసినట్టే హీలింగ్ అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది, especially when cellulitis associated with diabetes. So ఇలాంటి కేసెస్లో మనకి సార్ చెప్పినట్టు ఎప్పుడైతే ఆర్టీరియల్ బ్లాకేజెస్ కానీ వీనల్ బ్లాకేజెస్ అనేది చూస్తూ ఉంటాము cellulitis కేసెస్లో, దానికి ఫర్దర్గా మనకి సర్క్యులేషన్ పడిపోవడం జరుగుతుంది అండ్ హీలింగ్ కూడా హీలింగ్ కూడా జరి పడిపోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో అది గ్రాడ్యువల్గా గ్యాంగ్రీనస్ టిష్యూగా మారే ఛాన్సెస్ ఉంటాయి. సో గ్యాంగ్రీనస్గా టిష్యూ మారింది అంటే కంప్లీట్గా అంతవరకు మజిల్ కానీ డీప్ లేయర్స్ ఆఫ్ స్కిన్స్ కానీ డెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి so this is the most important complication అని చెప్పొచ్చు. Gangrene, cellulitis associated with gangrene is a very good complication అని చెప్పొచ్చు.
సో మరి గ్యాంగ్రీన్ వస్తే ఎలా నియంత్రించాలి దీన్ని?
గ్యాంగ్రీన్ యూజువల్గా గ్యాంగ్రీన్ దాకా వెళ్లకుండానే మనం కాపాడుకోవాలి. గ్యాంగ్రీన్ వస్తే ఈ మధ్య కాలంలో మనకి యూజువల్ ఎక్కువగా చూస్తోంది, మనము ఎక్కువ పర్సంటేజెస్లో యాంపిటేషన్ చేసేస్తున్నాము, లైక్ అప్పర్ లింబ్ కానీ లోవర్ లింబ్స్, కాళ్ళు చేతులు కూడా. సో అక్కడ దాకా వెళ్లకుండా ఉండాలి అంటే మనం initial stages of the cellulitis కేసెస్లోనే diagnose చేసుకొని ఎర్లీ స్టేజ్లోనే మనము correct medications, antibiotics and correct protocol కనుక మనం మెయింటైన్ చేయగలిగితే కనుక కాంప్లికేషన్ లెవెల్ దాకా, I mean gangrene దాకా వెళ్లకుండానే మనం కాపాడుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఈ cellulitis వ్యాధి వస్తే ఎంతకాలం ఉంటుంది? సో ఎలాంటి సిచ్యుయేషన్లో డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
ఇప్పుడు మనకి cellulitis స్టార్ట్ అయింది అని అంటే మనకి చలి జ్వరం లాగా రావడం, ఏమి తినక తినకుండా ఉండడం కానీ, నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఉండి డ్రౌజీగా ఉంటారు. ఆ కండిషన్లు అనేది మీరు ప్రైమరీ స్టేజ్లోనే డాక్టర్కి కన్సల్ట్ అయితే దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. యాంటీబయాటిక్స్ కానీ, ఐవీ ఫ్లూయిడ్స్ కానీ, ఐవీ ఇంజెక్షన్స్ ఇచ్చి దాన్ని కంట్రోల్ చేస్తుంటారు. కానీ అది పెరిగే కొద్దీ ఏమవుతుందంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ అవుతుంది. బ్లడ్లో ఒక ఇన్ఫెక్షన్ లెవెల్స్ పెరుగు పెంచుతుంటుంది అనమాట, డబ్ల్యూబీసీ లెవెల్స్. అదే రకంగా లివర్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంటుంది, క్రియాటిన్ కిడ్నీ మీద ఎఫెక్ట్ అనేది చూపించుకుంటూ దాని మీద లోడ్ పడి క్రియాటిన్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో వ్యాధి తీవ్రత పెరిగే కొద్దీ లంగ్ ఇన్ఫెక్షన్ అవుతుంటుంది, అది చాలా డేంజర్ అవుతుంది. cellulitis కేసులలో ఎక్కువ శాతం మందికి లంగ్ ఇన్ఫెక్షన్ అయ్యే వాళ్ళకి బ్రీతింగ్ ఇష్యూ అనేది వచ్చేసి హార్ట్ మీద లోడ్ పడిపోయి చనిపోయే కండిషన్లు చాలా ఉన్నాయి. కానీ మీరు దీన్ని అరికట్టాలి అని అంటే ప్రైమరీ స్టేజ్లోనే అది రెడ్డిష్గా అవుతుంది, కంటిన్యూ ఫీవర్ లాగా వస్తుంది అని అంటే విత్ ఇన్ వన్ వీక్ లోపు మీరు దానికి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ అనేది అందించుకుంటే దాన్ని మనం వ్యాధి తీవ్రత అనేది ఎక్కువ కాకుండా దాన్ని కంట్రోల్ చేసుకొని ఆ స్టేజ్కి మనం వెళ్లకుండానే చేసుకోవచ్చు.
సో అలానే ఇప్పుడు ఈ వ్యాధి అభివృద్ధి చెందడానికి ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి?
ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసి ఈ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో కానీ, ఒబిసిటీ ఉన్న వాళ్ళలో, లేదా న్యూరోపతి, కొంతమందికి సర్క్యులేషన్ అనేది ఉండదు, ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు అనమాట. వాళ్ళలో ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఇది ఏదన్నా ఒక గాయం అవుతుంది, ఆ గాయాన్ని వీళ్ళు ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు. నెగ్లెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒకటి ఇట్లా సాయిల్లో కానీ మట్టిలో లేదంటే బురద నీటిలోకి వెళ్ళినప్పుడు ఈ బ్యాక్టీరియా అనేది వాటర్లో ఉంటుంది. అదేంటంటే దాని నుంచి ఆ వూండ్ ద్వారా బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయినప్పుడు ఏంటంటే ఎంతవరకు డ్యామేజ్ చేయాలో అంతవరకు డ్యామేజ్ చేస్తుంటుంది. మెయిన్గా స్కిన్ డ్యామేజ్ చేస్తుంటుంది, అదే రకంగా సర్క్యులేషన్ సిస్టాన్ని బ్లాక్ చేస్తుంటుంది. ఈ రకంగా అది బ్లడ్లో ఇన్ఫెక్షన్ రన్ చేసుకుంటూ మల్టిపుల్ ఆర్గాన్స్ మీద సెప్సిస్ చేస్తుంటుంది అనమాట. ఇట్లా కాకుండా ఉండాలంటే ఫస్ట్ ప్రైమరీ ఏదన్నా చిన్న గాయం తగలంగానే దాన్ని కంట్రోల్ చేసుకొని మన నియర్ బై ఏదైనా డాక్టర్ కన్సల్ట్ అయ్యి దానికి తగ్గ చికిత్స అనేది తీసుకుంటే ఖచ్చితంగా మనం cellulitis అనేది నివారించవచ్చు.
సో మేడం, ఇప్పుడు ఈ వ్యాధి అనేది జెనెటిక్గా వచ్చే అవకాశం ఉంటుందా, లేకుంటే ఫుడ్ ప్రాబ్లమా, అంటే ఎట్లా ఎన్విరాన్మెంట్ ఏమైనా చేంజ్ అవ్వడం వల్ల వస్తుందా?
సో యూజువల్గా ఇది జెనెటిక్కి సంబంధించిన ఇష్యూ కాదు cellulitis అనేది. అది మెయిన్గా మనకి ఎన్వైరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అని చెప్పొచ్చు, and contaminated water and contaminated సాయిల్లో మనం ఎప్పుడైతే సార్ చెప్పినట్టు మనం అడుగు పెట్టడం జరుగుతుందో, లేకపోతే ఓపెన్ వూండ్స్ ఉన్నప్పుడు ఎప్పుడైతే మనము ఆ కంటామినేటెడ్ అంటే bacterial contamination already existing contamination ఉన్న సాయిల్లో కానీ వాటర్లో కానీ మన ఆల్రెడీ cellulitis పేషెంట్ ఒకవేళ severe grade of cellulitis attack అయిన పేషెంట్ దగ్గర కానీ మనం డైరెక్ట్గా కమ్యూని టచ్ చేసినప్పుడు కానీ పార్ట్స్ మనకు ఓపెన్ వూండ్స్ ఉండి ఓపెన్ cellulitis కేస్ని మనం టచ్ చేసినా కూడా అలా కూడా మనకి స్కిన్ టు స్కిన్ ట్రాన్స్మిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So this is majorly this is not this cannot be considered as a genetical issue, but yeah it can be considered because of the improper maintenance. అంటే బేసిక్గా హైజీన్ లెవెల్స్ మెయింటైన్ చేయకపోయినా, కరెక్ట్గా మనము అక్యుములేటెడ్ వాటర్ కానీ, ఇప్పుడు రైనీ సీజన్స్లో మనకి ఇంకా ఇన్సిడెన్స్ రేట్స్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది.
అవును.
Because of ఎక్కడ పడితే అక్కడ మనకి స్టాగ్నేట్ స్టాగ్నేషన్ అనేది వాటర్ అనేది చూస్తూ ఉంటాము. సాయిల్ కూడా అంత క్వాలిటీ ఆఫ్ the soil అనేది మనకి సరౌండింగ్స్ చుట్టుపక్కల ఉండదు కాబట్టి, so because of the soil and mainly because of the contamination with the water.
So మరి కేరింగ్ ఎలా ఉండాలి, ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
యా, యూజువల్గా cellulitis ఒక నార్మల్ నాన్ డయాబెటిక్ పేషెంట్కి ఒకవేళ cellulitis అటాక్ అయితే కనుక దానికి సంబంధించి లైక్ దుంపలు తీసుకోకపోవడాలు, ఆకుకూరలు కొంచెం ఎక్కువ తీసుకోవడాలు, యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్ తీసుకోవడాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లైక్ పసుపు కానీ, there are different kinds of ఆకుకూరలు, కూరగాయలు, fruits, anti oxidant rich fruits తీసుకోవడాలు, నట్స్ అండ్ సీడ్స్ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల కొంతవరకు మనం ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది పెంచుకోగలము. అపార్ట్ ఫ్రమ్ that అదొకవేళ కనుక మనం డిస్కస్ చేసినట్టు డయాబెటీస్తో ముడిపడి ఉంటే కనుక with associated symptom of diabetes, దానికి తగ్గట్టు మనం షుగర్స్ అనేవి కట్ డౌన్ చేసుకుంటూ ఎక్సెసివ్ కార్బోహైడ్రేట్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఫైబర్ రిచ్ డైట్ తీసుకుంటూ ఆకుకూరలు, కూరగాయలు, అగైన్ నట్స్ అండ్ సీడ్స్, పోషకాలు అన్నీ కూడా అందే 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 ఆహారం మనకు తీసుకునే ప్రయత్నం చేస్తాం కానీ డెఫినెట్లీ దానివల్ల ఏంటంటే మంచి ఆహారం తీసుకుంటే ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. సో that symptoms తగ్గుతుంది, హీలింగ్ కెపాసిటీ అనేది పేషెంట్స్లో మనం చూస్తూ ఉంటాం, ఇంప్రూవ్ ఇంప్రూవింగ్ అనేది చూస్తూ ఉంటాం.
ఓకే సార్, ఇప్పుడు కేబీకే హాస్పిటల్లో cellulitis వ్యాధి ట్రీట్మెంట్ అయినాక ఎన్ని రోజులకి నయం అవుతుంది, ఎన్ని రోజులకి క్యూర్ అవుతుంది?
ఇప్పుడు cellulitis అనేది డిపెండ్ అపాన్ సివియారిటీని బట్టి ఉంటుంది. అదే మీరు ఎర్లీ స్టేజ్లో కనుక రాగలిగితే విత్ ఇన్ ఒక టెన్ డేస్ లోపు కంట్రోల్ అవుతుంది. అదే కొంచెం క్రానిక్ స్టేజ్లో కనుక వస్తే ఒక fifteen to one month in between జరుగుతుంటుంది అనమాట. ఎందుకంటే ఈ cellulitis ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా మనం అడ్వాన్స్ మెడికేషన్ అనేది అందించుకుంటూ ఓన్లీ ఎక్స్టర్నల్ లేయర్స్ ఒకటి దాన్ని హీలింగ్ చేయడానికి మనకి టైం పీరియడ్ అనేది పడుతుంది. అదే ఇంకా క్రానిక్ కేసులలో చూసుకున్నట్లయితే కొంతమందికి ఏంటంటే ఇంకా cellulitis బాగా క్రానిక్గా ఉంది, దాన్ని ఏంటంటే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఆ మజిల్ మొత్తం కూడా వీళ్ళు డెబ్రైడ్మెంట్ ద్వారా తీసేస్తారు. ఆ మజిల్ మొత్తం కూడా రికవరీ కావాలి అని అంటే మెయిన్గా వాళ్ళకి ఈ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది మనం ఒకసారి ప్రైమరీగా చెక్ చేసుకొని నెక్స్ట్ లెవెల్లో దానికి హీలింగ్ టైం అనేది ఎంత టైం పీరియడ్ పడుతుంది అనేది కూడా మనం డిపెండ్ అపాన్ సివియారిటీని బట్టి ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అనేది టైం పీరియడ్ మ్యాక్సిమం పడుతుందండి ఈ రకమైన cellulitis వాళ్ళలో.
సో మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ వ్యాధి నయం చేయడానికి ఎన్ని రకాల చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నట్లయితే దీనికి రెండు రకాలైన చికిత్సలు అనేవి ఉన్నాయండి. ప్రజెంట్గా అందరూ వాడేది ఒక రకమైన చికిత్స వాడుతున్నారు, యాంటీబయాటిక్స్ థెరపీ, యాంటీబయాటిక్స్ ఇవన్నీ పెట్టుకుంటూ అది ఎక్కడైతే ఏ పార్ట్ అయితే మనకి cellulitis అనేది వచ్చిందో దాన్ని కట్స్ ద్వారా, అంటే అక్కడ కొంచెం ఓపెన్ వూండ్స్ లాగా చేస్తే అది మొత్తం డ్రైన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో అలా చేసినట్లయితే వాళ్ళ యొక్క సర్క్యులేషన్ అనేది మేజర్గా ఉండదు కాబట్టి అక్కడ మనకి ఈ టిష్యూ అనేది డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది, టిష్యూ రీజనరేషన్ టెక్నాలజీ అనేది ఆగిపోయి ఉంటుంది వాళ్ళలో ఇంప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ నుంచి. దాన్ని ఏంటంటే మనం టిష్యూ రీజనరేషన్ చేసుకుంటూ హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. మనకి మెయిన్గా వచ్చేసి అక్కడ మజిల్ మొత్తం లాస్ అయింది, ఆ మజిల్ మొత్తం కూడా మళ్ళీ రికవరీ చేయాలి అని అంటే టైం పీరియడ్ పడుతుంది. అదే డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఏంటంటే ఇట్లా పెరిఫరల్ న్యూరోపతి నుంచి కానీ డయాబెటిక్ నుంచి కానీ ఇంప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ నుంచి అక్కడ వాళ్ళలో టిష్యూ రీజనరేషన్ అయ్యే టెక్నాలజీ అనేది ఆగిపోయి ఉంటుంది. కానీ మనం ఇచ్చే అడ్వాన్స్ ట్రీట్మెంట్ ద్వారా, అడ్వాన్స్ మెడికేషన్ ద్వారా టిష్యూలో టిష్యూ అనేది రీజనరేషన్ అయ్యే టెక్నాలజీ అనేది మళ్ళీ వాళ్ళలో యాక్టివేట్ అయిపోయి ఎక్కడైతే మనకి టిష్యూ లాస్ అయిందో అక్కడ టిష్యూ రీజనరేషన్ చేసుకుంటూ హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే హాస్పిటల్లో ఉన్నదండి. ఈ రకంగా మన cellulitis ఎంత క్రానిక్గా ఉన్నా కానీ దాన్ని ఓపెన్ చేయకుండానే ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా మనం మెడికేషన్ అనేది ట్రీట్మెంట్ అనేది అందించుకుంటూ వితిన్ ఎంత క్రానిక్ ఉన్నా కానీ వితిన్ త్రీ మంత్స్ లోపు మనం కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంది.
మేడం, ఇప్పుడు ఈ వ్యాధి ఒకసారి క్యూర్ అయిపోయినాక మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? వస్తే ఎలాంటి కేరింగ్ తీసుకోవాలంటారు?
యా, ఒకసారి cellulitis అనేది అటాక్ అయితే ఒక పేషెంట్లో అది మళ్ళీ రికరెన్స్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అగైన్ పాజిటివ్ ఫ్యాక్టర్స్కి ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతూ ఉంటారో పేషెంట్, దానికి మళ్ళీ రికరెన్స్ అనేది ఛాన్సెస్ సెల్యులైటిస్లో ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. cellulitis నుంచి ఆల్రెడీ ట్రీట్మెంట్ అయ్యి కనుక పూర్తిగా నయమైపోయిన వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్లీ ఏదైతే పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఇందాక మనం డిస్కస్ చేసుకున్నామో ఆ పాజిటివ్ ఫ్యాక్టర్స్ నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి.
సార్, ఇప్పుడు కేబీకే హాస్పిటల్ ద్వారా cellulitis ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నాయి తెలంగాణలో?
మన కేబీకే హాస్పిటల్లో హైదరాబాద్లోనే రెండు బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి ఎల్బీ నగర్ దగ్గర Sagar ring road Omkar Nagar bus stop దగ్గర ఒకటి, ఇంకొకటి హయత్ నగర్ దగ్గర ఉందండి. ఈ రెండు బ్రాంచ్లు అనేది ప్రజెంట్గా మనం చేస్తున్నాము. ఇంకా మేము కేబీకే హాస్పిటల్ నుంచి ఏం చూస్తున్నామంటే మన ఆల్ ఇండియా వైజ్గా కొన్ని లక్షల మందికి ఈ cellulitis నుంచి కానీ లేకుంటే డయాబెటిక్ నుంచి కానీ వాళ్ళ యొక్క ఆర్గాన్స్ అనేది డ్యామేజ్ అవుతున్నాయి, అంటే తీసేస్తున్నారు. అలాంటి వారికి సేవ్ చేద్దామనే ఉద్దేశంతో కొలాబరేషన్, అంటే ఏ యొక్క ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా వాళ్ళు ఈ రకమైన ట్రీట్మెంట్ అనేది మా కేబీకే హాస్పిటల్ నుంచి చేయొచ్చు. ఈ రకమైన ట్రీట్మెంట్ అనేది మా హాస్పిటల్లో ప్రత్యేకం అనమాట. మా ఫాదర్ వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి especially diabetic foot ulcer, gangrene.
sir, మనకి Caller ఉన్నారు, మనం continue చేద్దాం.
Okay
వెంకటరమణరాజు అన్నమయ్య జిల్లా నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
నాకు టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చింది సార్ ఈ cellulitis అనే జబ్బు. చాలా హాస్పిటల్ తిరిగాను, మళ్ళీ లాస్ట్ హైదరాబాదు అపోలో దగ్గర వెళ్ళాను.
Okay sir.
అది ఎట్లే కాలు వాసేది, సాయంత్రం దాకా వాస్తుంది, నిద్రపోయిన కొంచెం తగ్గుతుంది, వాస్తుంది. చాలా కిటికీలుగా అయ్యి ఎంత పుండ్లు అయిపోయి ఎంత కట్ చేసి తీసినారు. మొన్న మళ్ళా రిటర్న్ టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది. సెయింట్ జోన్ పోయాను, సెయింట్ జోన్స్ బెంగళూరు పోయాను.
ఓకే,
అక్కడ త్రీ మంత్స్ ట్రీట్మెంట్ చేసినాము, ఆపరేషన్ చేస్తామన్నారు. మళ్ళీ లాస్ట్లో ఆపరేషన్ చేసి లాభం లేదు, అది అంతేనని సాక్ష్యులు ఇచ్చారు, వాడినాము. ఇప్పుడు మళ్ళీ అదే అదే ఫేస్ ఒక అదే ఆ వచ్చిన కాలు లెఫ్ట్ లెఫ్ట్ కాలు అది ఉదయం సాయంత్రం దాకా వాసిపోతుంది ఫుల్గా. మళ్ళీ రాత్రులు నిద్రపోతే తగ్గుతుంది. ఏమైనా సొల్యూషన్ చెప్తారా సార్, లేకుంటే రమ్మంటారా మమ్మల్ని?
ఇది ఒకసారి హాస్పిటల్కి రండి సార్. మెయిన్గా వచ్చేసి మీకు బ్లడ్ సర్క్యులేషన్ గురించి ఏమైనా చెప్పారా సార్? అంటే సర్క్యులేషన్ ఏమైనా బ్లాకేజ్ ఉందని చెప్పారా?
అవి ఏం చెప్పలేదు సార్. నాకు సర్క్యులేషన్ వాకింగ్ వాటికి ఏం ఇబ్బంది లేదు. ఆ బొబ్బలు వచ్చేసి అన్ని బొబ్బలు వచ్చినాయి.
ఓకే, బ్లిస్టర్స్ ఫామ్ అయిపోయి అది ఓపెన్ అయిపోయి వూండ్స్ లాగా ఏర్పడ్డది అంటారు.
ఆ బొబ్బలన్నీ కట్ చేసి ఆడ ఏం చేసిన సెయింట్ జోన్లో రాంగ్ ట్రీట్మెంట్ చేశారు. మెయిన్ డాక్టర్ ఒప్పుకున్నాడు. స్టడీ స్టూడెంట్ ఉంటారు కదా, ఎందుకు స్టడీ స్టూడెంట్ అతను గొప్ప చెప్తే అతను రాంగ్ ట్రీట్మెంట్ చేసి కాళ్ళంతా పనికి రాకుండా పోయింది.
ఓకే సార్, మెయిన్గా వచ్చేసి ఇది ఏంటంటే సర్క్యులేషన్ సిస్టమ్ అనేది ఒకసారి చూసుకోవాలి సార్. అదే రకంగా మీరు ఒకవేళ మీకు డయాబెటిక్ గిన ఉంటే మీ యొక్క షుగర్ లెవెల్స్ అనేది ఎలా మెయింటైన్ అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకొని దానికి ఈ సర్క్యులేషన్ సిస్టాన్ని క్లియర్ చేసుకుంటూ మీకు ఏదైతే cellulitis వాళ్ళు ఓపెన్ వూండ్స్ చేశారో అది మానటం కోసం మన దగ్గర అడ్వాన్స్ ట్రీట్మెంట్ అనేది ఉంది. ఒకసారి హాస్పిటల్కి విజిట్ అవ్వండి, ఖచ్చితంగా అది మనం చేస్తాం ట్రీట్మెంట్.
ఓకే అండి వెంకటరమణరాజు గారు, సో అయిపోయి షో అయిపోయినాక మీరు సార్తో మాట్లాడండి డైరెక్ట్గా. సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ మీ దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు, ఇండియా నుంచే కాకుండా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మా దగ్గర ఒక కెన్యా నుంచి వస్తున్నారు, యుఎస్ నుంచి వస్తున్నారు, కెనడా, ఎక్కువ శాతం ఈ దుబాయ్ రీజన్ నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఒబిసిటీ ఉంటారు, అదే రకంగా వాళ్ళలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకోటి డయాబెటిక్ నుంచి వాళ్ళలో ఈ సర్క్యులేషన్ సిస్టమ్ అనేది మెయిన్గా బ్లాకేజ్ ఉండి ఇంకా వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళు నెక్స్ట్ ఆప్షన్ అనేది ఏమి ఇయ్యరు, యాంపిటేషన్ ఒక్కటే మార్గం అంటారు. కానీ మన కేబీకే హాస్పిటల్ ఏంటంటే దీనికి ప్రత్యేకమైన చికిత్స అందించుకుంటూ సర్క్యులేషన్ పెంచుకుంటూ యాంపిటేషన్ లేకుండానే మనం వాళ్ళని ట్రీట్మెంట్ చేసి చాలామందిని కూడా మనం రిటర్న్ పంపిస్తున్నాం అక్కడికి.
సో మనం ఇదివరకు మేడం గారు చెప్పారు ఇది కొన్నిసార్లు గ్యాంగ్రీన్గా మారే ప్రమాదం ఉందన్నారు. సో ఇది ఎంతవరకు మనిషి మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది?
ఇది ఖచ్చితంగా అండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళలో ఏంటంటే హార్ట్ రిలేటెడ్ కాంప్లికేషను, అదే రకంగా high high diabetic levels, obesity ఉన్న వాళ్ళలో ఏంటంటే మెయిన్గా ఇది ఎక్కువ శాతం ప్రభావం చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అదే రకంగా హీలింగ్ టెక్నాలజీ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి, ఇంకొకటి బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు మెయిన్గా. ఈ మూడింటి కారణంగా ఏమవుతుందంటే సర్క్యులేషన్ కూడా చాలా ఇబ్బంది అవుతుంటుంది. అదే రకంగా బోధకాలు బోధకాల మీద కూడా చాలామందికి cellulitis అనేది ఉంటుంది. వాళ్ళకి చలిజ్వరం లాగా వచ్చినప్పుడు ఏంటంటే బోధకాల మీద cellulitis వస్తుంటుంది. ఎర్రగా అయిపోయి వాటర్ లాగా గారడం, పసులాగా గారడం. వాళ్ళకి వూండ్స్ అయితే మాత్రం తగ్గదు మ్యాక్సిమం. కానీ మన దగ్గర బోధకాల మీద cellulitis అయినా కానీ దాన్ని ఎటువంటి సర్జరీ అంటే ఓపెన్ చేయకుండానే దానికి ఇన్ఫెక్షన్ మనం కంట్రోల్ చేసుకుంటూ చేసే ఒక టెక్నాలజీ మన దగ్గర ఉంది. ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫాదర్ శ్రీనివాసాచారి అని డాక్టర్స్ కూడా ఉన్నారు టీము. ఈ టీం మొత్తం కూడా దానికి ఎటువంటి చికిత్స అందించాలి, ఏ రకంగా ట్రీట్మెంట్ చేయాలి అనేది చూసి దాని యొక్క పరిష్కారాన్ని పేషెంట్కి అనేది మేము అందిస్తున్నాం. ఈ రకంగా వాళ్ళకి సర్జరీస్ అనేది మెయిన్గా లేకుండానే దాన్ని అవాయిడ్ చేసుకుంటూ హీలింగ్ చేసే యొక్క టెక్నాలజీ మన కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉందండి.
సో మరి ఆపరేషన్ కూడా లేకుండా ఇది నయం చేయవచ్చా మెడిసిన్స్తో?
ఆపరేషన్ లేకుండా అనంటే హై కండిషన్ అంటే ఇంకా బాగా ముదిరిపోయింది, బ్లాకిష్ అయిపోయింది, డిస్కలరేషన్ అవుతుంది, ఆ పార్ట్ మొత్తం కుళ్ళిపోయింది అని అంటే ఇంకా అది పాయిజన్తో సమానం. ఇప్పుడు అది ఉన్నదనుకోండి, మిగతా ఆర్గాన్స్ మీద బ్లడ్లో రన్ అవుతుంటూ మల్టిపుల్ ఆర్గాన్స్ని సెప్సిస్ చేసి డ్యామేజ్ చేస్తుంటుంది. ఆ సందర్భంలో మనం దాన్ని ఏంటంటే డెబ్రైడ్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా ఆ డెడ్ టిష్యూ ఏదైతుందో దాన్ని రిమూవ్ చేసుకొని మనం దాని మీద మళ్ళీ టాపికల్గా ఎక్స్టర్నల్గా ఆయింట్మెంట్స్ కానీ క్రీమ్స్ ఇవి అప్లై చేసుకుంటూ మనం ఇంటర్నల్గా మెడికేషన్ అనేది అందించుకుంటే మనకి టిష్యూ రీజనరేషన్ అయ్యి మళ్ళీ అది హీలింగ్ అయ్యే టెక్నాలజీ అనేది ఉంటుందండి.
సో మరి ఈ వ్యాధికి సంబంధించి మీ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఉందా, లేకుంటే వేరే హాస్పిటల్, ఒకవేళ వేరే హాస్పిటల్తో కొలాబరేషన్ అవ్వాల్సి వస్తే అవకాశం ఉందా ఏంటి?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని కేసులు కూడా మేము చేయలేము. ఇంటర్నేషనల్గా కూడా ఇలాంటివి చాలామంది సఫర్ అవుతున్నారు. చాలామంది దీనికి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ అందక చాలామంది చనిపో చనిపోతున్నారు. ఈ రకమైన అడ్వాన్స్ ట్రీట్మెంట్ మనం అందిస్తే ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా కానీ మన కేబీకే హాస్పిటల్ నుంచి ఆన్లైన్ సేవల ద్వారా అక్కడున్న డాక్టర్స్ తోటే కొలాబరేషన్ అయిపోయి దాన్ని ట్రీట్మెంట్ అనేది చేసే ఒక్కటి కూడా ఉంది. మన కేబీకే హాస్పిటల్ కూడా కొలాబరేషన్ తోటే చేస్తున్నాం. అదే రకంగా వేరే హాస్పిటల్స్ కూడా మన కొలాబరేషన్ కోసం వస్తే వాళ్ళకి మనం ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా డాక్టర్స్కి గైడ్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ అనేది ఇచ్చుకుంటూ పేషెంట్ని వాళ్ళ యొక్క అవయవాలు కోల్పోకుండా చేయాలనే ఉద్దేశంతో మన కేబీకే హాస్పిటల్ అనే హాస్పిటల్స్ స్థాపించడం జరిగింది. మెయిన్గా కేబీకే హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం సేవ్ ఆర్గాన్ సేవ్ లైఫ్. ఎవరైనా ఒక ట్రీట్మెంట్ అనేది అందక వాళ్ళ యొక్క అవయవాలు అంటే కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, ఇంకేదైనా పార్ట్ లాస్ కాకుండా ఉండటం కోసం ఈ రకమైన చికిత్స అనేది మనం అందిస్తుంటే మా దగ్గర వచ్చిన కేసుల వరకు మేము చేయగలుగుతాం, కానీ ఆల్ ఇండియా వైజ్గా ఇంటర్నేషనల్ వైజ్గా చేయాలంటే చేయలేం. కాబట్టి ఏవైతే హాస్పిటల్స్ కొలాబరేషన్ కోసం రెడీగా ఉన్నాయో మా యొక్క హాస్పిటల్కి సంప్రదించండి. ఖచ్చితంగా మేము ట్రీట్మెంట్ అనేది మీకు ఆన్లైన్లో సజెషన్స్ ఇచ్చుకుంటూ పేషెంట్ యొక్క కండిషన్ బట్టి మనం ట్రీట్మెంట్ అనేది చేసుకుంటే పేషెంట్లను చాలామంది వరకు కూడా మనం వాళ్ళ యొక్క లైఫ్ను సేవ్ చేయడానికి మనం చేయొచ్చండి. ఈ రకంగా మన హాస్పిటల్స్ అనేది ముందస్తుగా ఉంది.
సార్, ఇప్పుడు మీరు చూస్తుంటారు ఈ వ్యాధికి సంబంధించి మీ దగ్గరికి వస్తూ ఉంటారు చాలా మంది కూడా. మరి సంవత్సరానికి ఎంతమంది ఈ వ్యాధికి సంబంధించిన వాళ్ళు కాళ్ళు చేతులు పోగొట్టుకుంటున్నారు?
ఓన్లీ ఒక డయాబెటిక్ నుంచి ఎపిడమాలజీ సర్వే ప్రకారం సిక్స్టీ ల్యాక్స్ మెంబర్స్కి యాంపిటేషన్ అవుతుంది ఓన్లీ మన యొక్క ఇండియాలోనే. అదే రకంగా పర్టికులర్గా cellulitis అంటే కొంతమంది సివియారిటీని బట్టేసి ఒక one lakh two lakh members దాకా కూడా యాంపిటేషన్ అవుతుంది. కానీ డయాబెటిక్ నుంచే మెయిన్గా వాళ్ళ యొక్క ఫింగర్స్ కానీ ఫుట్ కానీ ఇవన్నీ అంటారు. కానీ మన KBK Multi Speciality Hospital ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఏంటంటే గాంగ్రీన్ కానివ్వండి, cellulitis కానివ్వండి, మెయిన్గా ఎక్కడైతే ఇన్ఫెక్షన్ అనేది ఉన్నదో, ఒకవేళ కాలికే వచ్చిందనుకోండి, ఆ ఫింగర్ వరకు ఉంటే బిలోని మోకాలు కింది వరకు తీసేయాలి, పై దాకా తీసేయాలని అంటారు. కానీ ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీ ప్రకారం ఒకవేళ సర్క్యులేషన్ అనేది ఆగిపోయింది అనుకోండి, దానికి మనం బెలూన్ యాంజియోప్లాస్టీ are stunt, మనకి గుండెకి ఏ రకమైన స్టంట్లు వేస్తారు అదే రకంగా కాళ్ళల్లో కూడా రక్తనాళాలు అనేది రక్తనాళాలు బ్లాకేజ్ ఉంటాయి. ఆ బ్లాకేజెస్ని మనం క్లియర్ చేసుకుంటూ పాదం యొక్క చివరి వరకు మనం సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ డ్యామేజెస్ అయితే ఆ ఫింగర్స్ వరకు పోతుంది, కానీ పాదం తీసేసే యొక్క టెక్నాలజీ అనేది మనం ఖచ్చితంగా దాన్ని అరికట్టవచ్చు. ఈ రకంగా మీరు ఎర్లీ స్టేజ్లో కనుక రాగలిగితే మన బాడీలోని టిష్యూ రీజనరేషన్ అవుతుంటూ ఏ రకంగా అయితే సప్లై అయిపోయిందో సప్లై అనేది పెంచుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ఇది హీలింగ్ చేసి నైంటీ పర్సెంట్ వాళ్ళకి యాంపిటేషన్ లేకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. వాళ్ళలో ఏంటంటే ఇది సర్క్యులేషన్ అనేది చూడకుండా వాళ్ళు ఏలు తీసేయాలి, తర్వాత పాదం తీసేయాలి, తర్వాత మోకాలు కిందికి తీసేయాలి, తర్వాత మోకాలు పైకి తీసేయాలని చేస్తుంటారు. కానీ ఇలా చేసేదానికంటే ముందే వాళ్ళ యొక్క సర్క్యులేషన్ అనేది, బ్లడ్ సర్క్యులేషన్ ఏ రకంగా ఉంది, M R I angiography or C T peripheral angiography ద్వారా సర్క్యులేషన్ ఎంతవరకు అనేది నడు రన్ అవుతుందని చూసుకొని ఆ పాదం వరకు రీచ్ అయ్యేటట్టు మనం సర్జరీ ద్వారా దాన్ని రికవరీ చేసుకొని రికరెన్స్ చేసుకునే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ రకంగా మనం పేషెంట్ల యొక్క అవయవాలు అనేది కోల్పోకుండానే మ్యాక్సిమం లెవెల్లో వాళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు అండి.
Thank you sir, thank you madam.
Welcome.
Cellulitis సంబంధించి సలహాలు సూచనలు మా వ్యూయర్స్తో షేర్ చేసుకున్నారు. Once again thank you so much.
You welcome.
Thank you అండి.
So ఇది వాల్టి జీవనరేఖ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.